నేనైతే ఒకే ఒక్క పదంతో విసిగిపోతున్నా. అదేం పదం తెలుసా? మనకెందుకు ఎమ్మెల్యేగా పోటీ, మనం తూగుతామా, మనం పోటీ చేయగలమా అనే థాట్ ఉండేవాళ్ళు మీరు అందుకే ఓటరుగా మిగిలిపోయారు. నాకు కెపాసిటీ ఉంది కాబట్టి, అర్హత ఉంది కాబట్టి నేను ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడిన. అదే మీకు నాకు తేడా. కాబట్టి మనకి మన చేత కాదని అనుకోకూడదు. ఏదైనా మనం ప్రయత్నిస్తే ఏదైనా మనం సాధించగలం అనేది చూపించడానికి నేను ఎమ్మెల్యేగా గట్టిగా పోటీ ఇచ్చా, ఫైట్ ఇచ్చాను అనమాట. కాబట్టి ఇంకోసారి ఆ డైలాగ్ వాడొద్దండి. ఎందుకంటే మీరు ముందుకొచ్చి అది ప్రశ్నించేది మీకు రాదు. సో ప్రశ్నించే వాళ్ళనన్నా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళనైతే కించపరచద్దండి. వాళ్ళని తగ్గేటట్లుగా చేయకండి. ఎందుకంటే ఏదో వాళ్ళ ధైర్యంతో ముందుకు వచ్చింటారు. సో ఆ ముందుకు వచ్చేదాన్ని మనం సపోర్ట్ చేయకపోయినా వాళ్ళు ఇంకా ముందుకు పోవాలని మనం సపోర్ట్ చేయాలి. కానీ మన చేత కాదులే, వాళ్ళతో తూగలేములే, ఇలాంటి డైలాగులు అయితే మనం మానుకోవాలి. ఇంకోసారి ఎలక్షన్ ముందు కొంతమంది ఒక మంచి హోదాలో అధికారంలో ఉండేవాళ్ళు నన్ను ఎట్లయినా ఎలక్షన్కి నిలబడుకోకుండా ఉండడానికి నీకు పిచ్చి పట్టింది, పిచ్చి ఆసుపత్రికి వేస్తామని నన్ను భయపెట్టడానికి ప్రయత్నం చేసినారు. నేనైతే వాళ్ళకి చెప్పిన, నాకు పిచ్చి ఉందో లేదో, నాకు ఎలా ఎంత ధైర్యం ఉందో నేను చూపిస్తానని చెప్పినా కదా. సో ఎలక్షన్ అయిపోయింది కదా, ఇప్పటికైనా అర్థం మీకు ఏమైనా అర్థం కావాలంటే నాకు పిచ్చి కాదు, నేను అనుకుంటే దేనికైనా సాధించగలను, ఎంత పెద్ద కష్టమైనా భరించగలనని మీరు తెలుసుకోవాలి. నేనైతే ఒకే ఒక్క పదంతో విసిగిపోతున్నా. అదేం పదం తెలుసా? మనకెందుకు ఎమ్మెల్యేగా పోటీ, మనం తూగుతామా, మనం పోటీ చేయగలమా అనే థాట్ ఉండేవాళ్ళు మీరు అందుకే ఓటరుగా మిగిలిపోయారు. నాకు కెపాసిటీ ఉంది కాబట్టి, అర్హత ఉంది కాబట్టి నేను ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడిన. అదే మీకు నాకు తేడా. కాబట్టి మనకి మన చేత కాదని అనుకోకూడదు. ఏదైనా మనం ప్రయత్నిస్తే ఏదైనా మనం సాధించగలం అనేది చూపించడానికి నేను ఎమ్మెల్యేగా గట్టిగా పోటీ ఇచ్చా, ఫైట్ ఇచ్చాను అనమాట. కాబట్టి ఇంకోసారి ఆ డైలాగ్ వాడొద్దండి. ఎందుకంటే మీరు ముందుకొచ్చి అది ప్రశ్నించేది మీకు రాదు. సో ప్రశ్నించే వాళ్ళనన్నా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళనైతే కించపరచద్దండి. వాళ్ళని తగ్గేటట్లుగా చేయకండి. ఎందుకంటే ఏదో వాళ్ళ ధైర్యంతో ముందుకు వచ్చింటారు. సో ఆ ముందుకు వచ్చేదాన్ని మనం సపోర్ట్ చేయకపోయినా వాళ్ళు ఇంకా ముందుకు పోవాలని మనం సపోర్ట్ చేయాలి. కానీ మన చేత కాదులే, వాళ్ళతో తూగలేములే, ఇలాంటి డైలాగులు అయితే మనం మానుకోవాలి. ఇంకోసారి అందరికీ నమస్కారం. నేను మీ Dasari Kavitha. 1 week back వీడియోలో మేము చెప్పినా కదా, అంటే నా మీద ఇలా తప్పుడు దాంట్లో చేసిన పోలీస్ వాళ్ళని, తప్పుడు కేసు పెట్టిన పోలీస్ వాళ్ళపైన యుద్ధం ప్రకటిస్తానన్నా కదా. సో చెప్పిన ప్రకారమే నేనైతే నా యుద్ధాన్ని స్టార్ట్ చేసిన. మీరైతే నాకు సపోర్ట్ చేయాలి, మీడియా సపోర్ట్ లేదు కాబట్టి. అదేమైందంటే లాస్ట్ వీక్ అంటే నాకు ఎలక్షన్ ముందర కానీ ఎలక్షన్లో కానీ అవినీతికి పాల్పడి నన్ను ఇబ్బంది పెట్టిన పోలీస్ అధికారుల మీద ముగ్గురి మీద నేను బిఫోర్ సాటర్డే నేను హోమ్ డిపార్ట్మెంట్కి ఇది నాకు జరిగిన విషయాన్ని మొత్తం చెప్పడం జరిగింది. సో వాళ్ళు విజయవాడ ఏసీబీకి నా కంప్లైంట్ని ఫార్వర్డ్ చేశారు. సో విజయవాడ ఏసీబీకి సంబంధించిన వాళ్ళు నన్ను మళ్ళీ అడిగారు ఏం జరిగిందనేది. సో అన్నీ రాసుకొని దాని తర్వాత ఈరోజు మండే అనంతపూర్ ఏసీబీకి అయితే దాన్ని ఫార్వర్డ్ అయితే చేసినారు. సో వాళ్ళు కూడా మాట్లాడినారు. సో విచారణ అయితే స్టార్ట్ చేస్తామన్నారు. ఖచ్చితంగా దీంట్లోనైతే నేనే విన్ అవుతాను, ఎందుకంటే నాది నిజాయితీ ఉంది కాబట్టి. తప్పుడు ఎస్టీ ఎస్సీ కేసు పెట్టిన వాళ్ళ మీద అయితే చర్యలు వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారని నాకు నమ్మకం ఉంది. అందరికీ నమస్కారం, నేను మీ Dasari Kavitha. 1 week back వీడియోలో మేము చెప్పినా కదా, అంటే నా మీద ఇలా తప్పుడు దాంట్లో చేసిన పోలీస్ వాళ్ళని, తప్పుడు కేసు పెట్టిన పోలీస్ వాళ్ళపైన యుద్ధం ప్రకటిస్తానన్నా కదా. సో చెప్పిన ప్రకారమే నేనైతే నా యుద్ధాన్ని స్టార్ట్ చేసిన. మీరైతే నాకు సపోర్ట్ చేయాలి, మీడియా సపోర్ట్ లేదు కాబట్టి. అదేమైందంటే లాస్ట్ వీక్ అంటే నాకు ఎలక్షన్ ముందర కానీ ఎలక్షన్లో కానీ అవినీతికి పాల్పడి నన్ను ఇబ్బంది పెట్టిన పోలీస్ అధికారుల మీద ముగ్గురి మీద నేను బిఫోర్ సాటర్డే నేను హోమ్ డిపార్ట్మెంట్కి ఇది నాకు జరిగిన విషయాన్ని మొత్తం చెప్పడం జరిగింది. సో వాళ్ళు విజయవాడ ఏసీబీకి నా కంప్లైంట్ని ఫార్వర్డ్ చేశారు. సో విజయవాడ ఏసీబీకి సంబంధించిన వాళ్ళు నన్ను మళ్ళీ అడిగారు ఏం జరిగిందనేది. సో అన్నీ రాసుకొని దాని తర్వాత ఈరోజు మండే అనంతపూర్ ఏసీబీకి అయితే దాన్ని ఫార్వర్డ్ అయితే చేసినారు. సో వాళ్ళు కూడా మాట్లాడినారు. సో విచారణ అయితే స్టార్ట్ చేస్తామన్నారు. ఖచ్చితంగా దీంట్లోనైతే నేనే విన్ అవుతాను, ఎందుకంటే నాది నిజాయితీ ఉంది కాబట్టి. తప్పుడు ఎస్టీ ఎస్సీ కేసు పెట్టిన వాళ్ళ మీద అయితే చర్యలు వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారని నాకు నమ్మకం ఉంది. అందరికీ నమస్కారం, నేను మీ Dasari Kavitha. 1 week back వీడియోలో మేము చెప్పినా కదా, అంటే నా మీద ఇలా తప్పుడు దాంట్లో చేసిన పోలీస్ వాళ్ళని, తప్పుడు కేసు పెట్టిన పోలీస్ వాళ్ళపైన యుద్ధం ప్రకటిస్తానన్నా కదా. సో చెప్పిన ప్రకారమే నేనైతే నా యుద్ధాన్ని స్టార్ట్ చేసిన. మీరైతే నాకు సపోర్ట్ చేయాలి, మీడియా సపోర్ట్ లేదు కాబట్టి. అదేమైందంటే లాస్ట్ వీక్ అంటే నాకు ఎలక్షన్ ముందర కానీ ఎలక్షన్లో కానీ అవినీతికి పాల్పడి నన్ను ఇబ్బంది పెట్టిన పోలీస్ అధికారుల మీద ముగ్గురి మీద నేను బిఫోర్ సాటర్డే నేను హోమ్ డిపార్ట్మెంట్కి ఇది నాకు జరిగిన విషయాన్ని మొత్తం చెప్పడం జరిగింది. సో వాళ్ళు విజయవాడ ఏసీబీకి నా కంప్లైంట్ని ఫార్వర్డ్ చేశారు. సో విజయవాడ ఏసీబీకి సంబంధించిన వాళ్ళు నన్ను మళ్ళీ అడిగారు ఏం జరిగిందనేది. సో అన్నీ రాసుకొని దాని తర్వాత ఈరోజు మండే అనంతపూర్ ఏసీబీకి అయితే దాన్ని ఫార్వర్డ్ అయితే చేసినారు. సో వాళ్ళు కూడా మాట్లాడినారు. సో విచారణ అయితే స్టార్ట్ చేస్తామన్నారు. ఖచ్చితంగా దీంట్లోనైతే నేనే విన్ అవుతాను, ఎందుకంటే నాది నిజాయితీ ఉంది కాబట్టి. తప్పుడు ఎస్టీ ఎస్సీ కేసు పెట్టిన వాళ్ళ మీద అయితే చర్యలు వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారని నాకు నమ్మకం ఉంది. ఆగండి ఆగండి, 3 రోజుల నుంచి వీడియోలు రాలేదని ఎటు పోయినా అనుకున్నారా? 3 రోజులు రాకపోతే నేను ఏదో ఒకటి ఆలోచించానని అర్థం కావాలి మీకు ఇప్పటికైనా. మీకు కొత్త న్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఎప్పుడైనా అట్లా గ్యాప్ పడితే వీడియోలలో.
జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. ఆగండి ఆగండి, 3 రోజుల నుంచి వీడియోలు రాలేదని ఎటు పోయినా అనుకున్నారా? 3 రోజులు రాకపోతే నేను ఏదో ఒకటి ఆలోచించానని అర్థం కావాలి మీకు ఇప్పటికైనా. మీకు కొత్త న్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఎప్పుడైనా అట్లా గ్యాప్ పడితే వీడియోలలో. జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. ఎమ్మెల్యేగా నేనే గెలుస్తాను, ధర్మవరం ఎమ్మెల్యే నేనే. జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ చక్క జుమ్ జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. ఎమ్మెల్యేగా నేనే గెలుస్తాను, ధర్మవరం ఎమ్మెల్యే నేనే. జుమ్ చక్క జుమ్ చక్క జుమ్. నేను ఇచ్చిన హామీలలో మొదటిగా బత్తలపల్లి మండలం చంద్రాయుడుపట్నం గ్రామంలో 5 సంవత్సరాలుగా ఫిల్టర్ నీళ్ళకు సంబంధించి, మంచి నీళ్ళకి సంబంధించి అన్ని వసతులు ఉండి కూడా లాక్ వేసి 5 సంవత్సరాలుగా దాన్ని లాక్ వేసినారు. సో నా మొదటిగా నేను ఇచ్చిన హామీ ప్రకారం దగ్గరలో దాన్ని అయితే ఎలా అయినా కష్టపడి వాళ్ళకైతే నేను నీళ్ళని బయటికి తీసుకొస్తానని హామీ ఇవ్వడం జరిగింది. సో ఆ ఊరి ప్రజలతో దాని దగ్గరలో నేను వెళ్ళి వాళ్ళ సమస్యని పరిష్కరించడానికి ట్రై చేస్తాను. నాకు మీ మద్దతు, అందరి మద్దతు. మా చిన్న రాఘవ చిన్న కవిత మీకు తెలుసు కదా, మా చిన్న కవిత వైట్ పిల్లి వారం రోజులైంది మిస్ అయింది. ఎవరికైనా కనిపిస్తే మా ఇంటి దగ్గరికి వదలండి ప్లీజ్. ఇది వారం నుంచి భోజనం చేయకోకుండా అరుస్తానే చూడండి, అరుస్తానే ఉంది. వింటున్నారా? మా అనే అంటే నా 2 జోడి పిల్లలు చిన్న రాఘవ చిన్న కవిత పెంచుకుంటున్నా కదా, ఒకటి వారం రోజులైంది. మరి ఎవరైనా ఎత్తుకుపోయినారో అవే మిస్ అయినాయో తెలియదు. సో ఎవరికైనా కనిపిస్తే మా ఇంటికాడ వదలండి. ఇదైతే భోజనం తినుకోకుండా అరుస్తూనే ఉంది వారం నుంచి. సో ప్లీజ్ మా పిల్లి కనిపిస్తే. మా చిన్న రాఘవ చిన్న కవిత మీకు తెలుసు కదా, మా చిన్న కవిత వైట్ పిల్లి వారం రోజులైంది మిస్ అయింది. ఎవరికైనా కనిపిస్తే మా ఇంటి దగ్గరికి వదలండి ప్లీజ్. ఇది వారం నుంచి భోజనం చేయకోకుండా అరుస్తానే చూడండి, అరుస్తానే ఉంది. వింటున్నారా? మా అనే అంటే నా 2 జోడి పిల్లలు చిన్న రాఘవ చిన్న కవిత పెంచుకుంటున్నా కదా, ఒకటి వారం రోజులైంది. మరి ఎవరైనా ఎత్తుకుపోయినారో అవే మిస్ అయినాయో తెలియదు. సో ఎవరికైనా కనిపిస్తే మా ఇంటికాడ వదలండి. ఇదైతే భోజనం తినుకోకుండా అరుస్తూనే ఉంది వారం నుంచి. సో ప్లీజ్ మా పిల్లి కనిపిస్తే. ఓడిపోతానని భయం లేదు, గెలుస్తానని ఆనందము లేదు. ఏదొచ్చినా నేనైతే టెన్షన్ పడను, హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే టెన్షన్ పడడం వల్ల బీపీలు వచ్చి ఆరోగ్యాలు చెడిపోతాయి. ఏదైనా ఏం జరగాలంటే అది జరుగుతుంది కాబట్టి నో టెన్షన్, నో ఫీల్.
అందరికీ నమస్కారం. ఈరోజు అయితే తెలియజేయడం ఏంటంటే, సో నాది బత్తలపల్లి పోలీస్ వాళ్ళు నిజంగా నాకు జరిగిన అన్యాయాన్ని పట్టించుకోకుండా ఉన్నారు. సో కాబట్టి నేను ఇప్పుడు ఈరోజు అయితే ఎలక్షన్ కమిషన్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. చూద్దాం వీళ్ళు కూడా ఏం స్టెప్ తీసుకుంటారో పోలీస్ వాళ్ళపైన. హాయ్, నేను మొన్న ఒక రీల్లో నాకు తెలిసిన వాళ్ళ బండి అపాచీ బండి అంటే పోయిందని పెట్టా కదా. సో దానికి అనంతపూర్లో నవీన్ రాయల్ అనే అన్న ఐడి ఉంటుంది, అన్న చూశాడు. అది ఎస్వి డిగ్రీ కాలేజ్ ఆపోజిట్ మోరు దగ్గర అయితే ఆ బండి పార్క్ చేసినారనమాట. సో నెల రోజులు అయింది, అంటే దాదాపు 25 రోజులు అయిందంట. సో ముందర బంపును పగలగొట్టి క్లచ్లు వైర్లు పగలగొట్టేసి అంటే తీసేసి అక్కడ పెట్టిపోయారు. అన్న చూసి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you అన్న, నీ వల్లనే అపాచి బండి వాళ్ళకి దొరికింది. Thank you so much. అందరికీ నమస్కారం. నేను మీ ధర్మవరం స్వతంత్ర అభ్యర్థి దాసరి కవితను. ముందుగా ఈ వీడియోలో చెప్పబోయే విషయం ఏంటంటే, 4వ తారీఖు అందరికీ తెలిసిన విషయమే. ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రాలో అయితే ఎమ్మెల్యే ఎంపీవి, తెలంగాణలో అయితే ఎంపీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కౌంటింగ్ తెలుస్తున్నాయి కదా, రిజల్ట్ వచ్చేస్తున్నాయి. కాబట్టి 4వ తారీఖు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కర్ఫ్యూ 144 సెక్షన్ విధించడం జరిగింది. కాబట్టి మీరు ఆ రోజు అల్లర్లకు పాల్పడినా, గొడవలకు పాల్పడినా, ఏది జరిగినా రౌడీ షీటర్ అనేది ఓపెన్ చేస్తారు. అందులో భాగంగా ఇంకొకటి ఏంటంటే, సో ఈ ఒక్కరోజు మీరు సైలెంట్గా ఉండకపోతే, అలాంటి వాటికి పాల్గొనకపోతే మీకేం కాదు. ఇలాంటి వాటిలో మీరు దూరితే, ఇలాంటి వాటిల్లో కేసులు పడితే లైఫ్ ఖరాబ్ అయిపోతుంది. ముఖ్యంగా స్టూడెంట్స్ ఇలాంటి వాటికి దూరంగా ఉండండి, ఎందుకంటే మీకు గవర్నమెంట్ జాబులు రావు, ఇబ్బంది పడతారు. కాబట్టి సో ఎలాంటి గొడవలు ఉన్నా అలాంటి వాటికి దూరంగా ఉండండి. నేను నా నియోజకవర్గ ప్రజలకైనా తెలుగు రాష్ట్ర ప్రజలకైనా చెప్పేది ఒకటే, జాగ్రత్తగా ఉండండి.